Hello my dear beautiful people, మీరు ఇప్పుడు చూసేది శాన్ ఫ్రాన్సిస్కోలో ఉండే golden gate bridge. ఇది world's most beautiful and most photographed bridge అంటారు. సో మేము ఫస్ట్ వెళ్ళేటప్పుడు శాన్ ఫ్రాన్సిస్కో bridge ఏముంటుంది అంతగా చూడడానికి అనుకున్నాను, బట్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఒక్కొక్క వ్యూ పాయింట్ నుంచి ఒక్కొక్కలా కనిపిస్తుంది అనమాట వ్యూ అనేది. అండ్ మొత్తం ఫాగ్తో కవర్ అయి ఉంటుంది పిక్చర్స్లో అంతా కూడా. ఫుల్ టాప్ వరకు అయితే వ్యూ కనిపించదు, మనం bridge మీద వెళ్ళేటప్పుడు మాత్రం ఫుల్ వ్యూ కనిపిస్తుంది. ఇది eighty five years old bridge అనమాట. మొత్తం స్టీల్తో బిల్డ్ చేశారు. అండ్ ఇది కన్స్ట్రక్షన్లో ఉన్న టైంలోనే ఎర్త్ క్వేక్ కూడా వచ్చిందంట. అండ్ ఈ కలర్ కూడా గోల్డెన్ ఆరెంజ్ కలర్, స్పెసిఫిక్గా ఈ bridge కోసమే తయారు చేశారంట. అండ్ ఇది వాక్ కూడా చేయొచ్చు మనం, హైకింగ్ అవన్నీ కూడా చేయొచ్చు. కిందంతా Pacific Ocean ఉంటుంది. వాక్ చేయడానికి మొత్తం ఇది థర్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది. Almost one point seven miles distance అయితే ఉంటుంది. అప్పట్లో ఇది వరల్డ్స్ లాంగెస్ట్ bridge అంట. Thanks for watching and please subscribe.